హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి జులై పది అంటే రే ఎల్లుండి వచ్చే గురువారం రోజున గురు పూర్ణిమ రాబోతుంది. గురు పూర్ణిమ రోజు ఎటువంటి పూజ చేసుకుంటే మంచిది ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అని అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పూర్ణిమ ఎప్పుడొచ్చింది, Pooja vidhanam, శుభముహూర్తం, గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి జులై పదిన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సం సంధానకర్తగా భావిస్తారు. వ్యాస భగవానుణ్ణి మానవాళి మొత్తానికి గురువుగా భావిస్తారు. ఎందుకంటే అతడు వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో సకలన సంకలనం చేశాడు. అందుకే అతడిని వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా ఇతిహాసంగా పిలువబడే మహాభారత రచన కూడా ఆయనే చేశాడు. అందుకే వ్యాస మహాముని పుట్టినరోజును గురు పౌర్ణమిగా లేదా వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి గురువు శిష్యుల మధ్య సంబంధానికి ప్రతీక. మన హిందూ పురాణాలలో ఇటువంటి సంబంధాలకు ఉదాహరణలు అనేకం చూడవచ్చు. రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు, బలరామకృష్ణులు, సాందీపముని, ద్రోణుడు, అర్జునుడు, పరశురాముడు, భీష్ముడు వంటి గురు శిష్యులెందరో కనిపిస్తారు. హిందువులు ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జులై పది అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. అదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగంలో ఈ యోగ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజున మహాశివుడికి, శ్రీ మహావిష్ణువుకి, అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది జులై పదిన గురువారం నాడు గురు పూర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. ఈ ఏడాది గురువారం పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి.
సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాలలో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలను చేతిలోకి తీసుకుని దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకొని అక్షింతలను మీ తలపై వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో తులసాకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా ఉంటుంది. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి గుడిలో దేవుడిని దర్శించుకుని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితులు ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని, అంటే మన పెద్దవారే మన గురువులు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న ఎంతో మంచిది. ఎవరైతే గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. గురు పౌర్ణమి అంటే సామాన్యం కాదు, విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. కోర్టు సమస్యలున్నటువంటి వాళ్ళు, భార్యాభర్తల తగాదా ఉన్నటువంటి వాళ్ళు, అన్నదమ్ముల ఆస్తిపాస్తులు విపరీతంగా గొడవలు పడుతూ కోర్టు చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గృహలాభం కోరుకునేటటువంటి వాళ్ళు, పిల్లలు చక్కగా చదవాలి, మా పిల్లలు మంచి ఉద్యోగవంతులు, బుద్ధివంతులుగా సమాజంలో గొప్ప స్థాయికి ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ గురుకుల రోజు గురుదక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని మనకు పురాణాలలో, శాస్త్రాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. గురు పౌర్ణమి రోజు ఎంతో మంది గురువులు మనకు గుర్తుకొస్తూ ఉంటారు. కానీ గురువులందరికీ కూడా మేధాశక్తిని ప్రసాదించేటువంటి మహాగురువు దక్షిణామూర్తి, అంటే పరమేశ్వరుడు అన్నమాట.
ఈ గురు పూర్ణిమ రోజు మనము కొన్ని పనులను చేసినట్లయితే ఆ దక్షిణామూర్తి అనుగ్రహం చేత కోర్టు సమస్యలతో విపరీతంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు, భార్యాభర్త మధ్యలో సఖ్యత లేకుండా కోర్టుల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ఆస్తి కోసం దాయాదులతో గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు చదవడం లేదు, బుద్ధిహీనులైపోతున్నారు, వాళ్ళు సమాజంలో గొప్పగా చదువుకోవాలి అని కోరుకునేటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు చెప్పబోయే విధంగా దక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే తప్పకుండా నూటికి నూరు శాతం అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ గురు పూర్ణిమ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్ర రంగు అంటే ఎంతో ఇష్టమట. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు బాగా పెరుగుతూ మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనస్సులో ఏదైనా ఒక కోరికను కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు కో అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పూర్ణిమ రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. గురు పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా నదిని గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందు నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితులలోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు గాని తులసి మొక్కకు గాని నీళ్లు పోస్తే మీ ఇంటికి Lakshmi kataksham లభిస్తుంది. గురు పూర్ణిమ వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు, మిఠాయి, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను బట్టి దానం చేయండి. గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం పొందుతారు. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. పౌర్ణమి ముగిసిన తరువాత రోజున ఈ ఉప్పును పడవేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టాలి. గురు పూర్ణిమ రోజు శివాలయాన్ని శుభ్రం చేసిన, శివాలయంలో ముగ్గు పెట్టి స్వామి యొక్క గడపలో దీపం వెలిగించిన పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మీ కోరిక ఏదైనా సరే గురు పూర్ణిమ రోజు ఇలా చేసినట్లయితే ఆ స్వామి తప్పకుండా మీ కోరికలను వెంటనే తీరుస్తారు. ఆ తర్వాత శివాలయానికి పౌర్ణమి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి చక్కగా మీ గోత్రము, మీ పేరు చెప్పి శివయ్య దగ్గర పూజ జరిపించడం, శివాలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని బిల్వదళాలు, తుమ్మి పువ్వులు దొరికితే కూడా తీసుకుని వెళ్ళి ఆ స్వామికి సమర్పించి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక స్వామికి చెప్పుకోండి. మీరు అక్కడ ఉన్నది ఒక రాయి, ఒక సాధారణ శివలింగం అనుకొని మీ మనసులో భావన కలిగించుకుని కోండి. ఫలితం కూడా అంతంత మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత శివాలయం దగ్గర కుదిరితే కొన్ని పుస్తకాలను కొని నోట్బుక్స్ ఎవరైనా పిల్ల చిన్న పిల్లలకు వస్తారు కదా, పంచి పెడితే చాలా మంచిది. చిన్నపిల్లలు గుడికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పంచి పెడితే ఎంతో మంచి జరుగుతుంది. ఎందుకంటే గురు పూర్ణిమ రోజు గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తిని తలుచుకుని మనము ఒక పెన్ను, పుస్తకం కావచ్చు, ఎవరి అయినా పేద విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ కావచ్చు, ఏదో ఒకటి చదువుకు సంబంధించినటువంటి వస్తువులను దానం చేసినట్లయితే మన పిల్లలు మంచి విద్యావంతులుగా, బుద్ధిమంతులుగా సమాజంలో గొప్ప గుర్తింపు తెచ్చుకొని గొప్ప స్థాయికి ఎదుగుతారు. మనందరికీ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video.